ఈరోజు కూర అంటే తెలుసా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నాకు ఎండు చేపలు, ఉప్పు చేప అంటే డ్రై ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం. నాకే కదా, మా ఇంట్లో అందరికీ ఇష్టం. అదేంటో తెలియదు, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. మా అమ్మాయిలకి, మా అబ్బాయికి, మా మనవళ్ళకి వాళ్ళకి కూడా ఇష్టమే. చూడండి అమ్మా, ఇందులో కోసి వేసాను. ఇవన్నీ క్లీన్ చేసినాక మళ్ళీ మీకు చూపిస్తా, ఓకేనా? ఈ లోపల ఇవి కోసేసుకుందాం. ఇదిగో ఒక ఉల్లిపాయ, ఇదిగో రెండు పచ్చిమిరకాయలు చాలు. పచ్చి చేపలు అయితే ఎక్కువ పచ్చిమిరకాయలు వేసుకుంటాం, ఎండు చేపలకి ఎక్కువ అక్కర్లా. అది కొంచెం సరిగా రాలేదమ్మా, అంత పల్చగా ఉంది, అది కొంత తోలు తీసేయాల్సి వచ్చింది, ఊడిపోయిన ముక్కలు. అయినా కూడా ఏదో వంకాయల్లో కలిసిపోతాయి అని వండుతున్నా, ఓకేనా? అది ఉల్లిపాయ ముక్క బాగా, వంకాయలు బాగా ఉడకాలి, అందుకని వంకాయ మునిగే వరకు పోసాను నీళ్లు. చూసారా, వంకాయ ముక్కలు ఉడికిపోతాయి కానీ ఇలాగే ఉంటాయి. కలిమి నిలువదు, లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు, నవ్విన కళ్ళే చెమ్మగిల్లిన వాడిన బ్రతుకే సన్నగిల్లదా, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము. సూపర్గా ఉంది, తినేసే కదా, కాకపోతే ముక్కలు లేవు. హాయ్ అమ్మా, బాగున్నారమ్మా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈరోజు ఇంకా నేను కొంచెం ఒకరోజు రోజు చేసేస్తున్నాను కదా, ఇంకా కొత్త ఏమి లేవు. అరటికాయ వడల్లోనే ఇవా ఈరోజు అరటికాయ వడలు తీసేసి వంకాయ మామిడికాయ వండారు, ఇప్పుడే పెట్టారు. అవి కూడా కొన్ని వచ్చినాయి, చదువుతాను. అరటికాయ వడల్లో కొన్ని ఉన్నాయి ఇంకా, అవి చదువుతాను. సెవెన్ నైన్ ఎయిట్ వన్ అమ్మా, ప్రవీణ షాహినా ఏదో ఉంది, పెట్టి సూపర్గా పాడారు పాట. ఓకే అమ్మా, thank you. Gunnam Mallika super అమ్మా, thanks అమ్మా. సుభాషిణి నిమ్మకాయల ఫోర్ నైనే ఉందమ్మా. అమ్మా ఎలా ఉన్నారు? అరటికాయ వడలు చాలా బాగున్నాయి, మీ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటానమ్మా, thank you అమ్మా. ఈరోజు మామిడికాయ వంకాయ కర్రీ చేశానమ్మా, ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే వచ్చింది, అది ఎంతోసేపు కూడా అవలే. ఓకేనమ్మా, దాని గురించి దాని దాని కామెంట్స్ కొన్ని వచ్చినాయి, అవి కూడా చదువుతాను. వి రాజేశ్వరి ఊటుకూరమ్మ, హాయ్ సిస్టర్, చాలా బాగా చెప్పారు మీ అత్తగారు కుటుంబం గురించి, బాధపడకండి. అసలు పర్సనల్ విషయాలు అడగకూడదు, అడిగి బాధ పెట్టారు. ప్రతి వాళ్ళ జీవితంలో ఏదో ఒకటి ఉంటుంది, బాధపడకు, నేను ఉన్నాను మీకు అండగా. వంకాయ మామిడికాయ కూర సూపర్. అడుగుతారు వాళ్ళకి, పబ్లిక్లో ఉన్నాము ఆల్రెడీ. నేను యూట్యూబ్కి రాకుండా కూడా మా పిల్లల ద్వారా నేను బాగా తెలుసు, ఫేమస్ కాబట్టి మా కుటుంబం ఏదో తెలుసుకోవాలని వాళ్ళకు ఉంటుంది ఆరాటం, తప్పు లేదు ఉండటంలో. కానీ అంత లోతుకెళ్ళి చెప్పేంత నేను చెప్పలేను. ఏదో చిన్న విషయం ఎత్తుంటేనే నాకు ఆగలేదు కదా, చెప్పలేను. చాలా జీవితం అంటే కష్టాలమయమైనప్పుడు ఏం చెప్తాం, చెప్పలేము. ఎప్పుడన్నా ఇలాంటి అడిగితే అడిగితేనే అక్కడికే నాకు ఆగట్లేదు. అందుకని కొంచెం అందులో నాకేమిటో మైండ్లోకి మనసులోకి మైండ్లోకి ఏదన్నా వస్తే వెంటనే ఏడుపు వచ్చేస్తుంది. మీరు ఏమన్నా అనుకోండి. మొన్న ఒక వీడియో చేశాను, ఈ పాటికి మీకు వచ్చేసే ఉంటుంది అది. మా మనవడు మనవరాలు వస్తే చేశాను కదా, పాట పాడుతున్నాను కదా అని ఒక పాట ఎత్తుకున్నాను. అదేంటో అంత జీవితం అంతా పాటలోనే కనిపించేసింది నాకు. ఏడుస్తూనే పాడాను. నేను తట్టుకోలేను, మనసుని చివుక్కు మందంటే మైండ్ కూడా వెళ్ళిపోయి వెంటనే ఏంటో ఈ కనెక్షన్ నాకు తెలియదు, ఊరికే కళ్ళంపట దారులు వచ్చేస్తాయి. అదమ్మా, ఓకే, thank you అమ్మా. అడుగుతారు, వాళ్ళకి అడగాలనిపిస్తుంది కదా, అందుకోసం అడుగుతారు. అడిగినప్పుడల్లా ఇప్పుడు మా అత్తగారి గురించి అడిగారు, నేను అసలు నేను ఎదురు కూడా చూడలేదు కదా మా అత్తగారి గురించి, మా మామయ్య గారి గురించి, ఈ మా ఆడపడుచులు, మా బావగారులు, వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు అందరూ నేనంటే చాలా ఇష్టం. ఇప్పుడు కాదు, ఏనాటి నుంచోనే ఇష్టం. నేను అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఇష్టమే. కొత్తలో ఏదో ఒకటి ఉంటాయి కదా ఆడపడుచులకి, అవి మామూలే. ఆ తర్వాత తర్వాత బాగా కలిసిపోతారు, అన్నీ మామూలే. నేను బయటకు వచ్చినా ఇష్టమే వాళ్ళకి. చాలామంది ఇంట్లో ఇంట్లో ఒక మనిషి ఇంట్లో వదిన, ఇంట్లో కోడలు బయటకు వెళ్తే వాళ్ళతో మాట్లాడరు కదా. చాలా ఇళ్ళు నైంటీ పర్సెంట్ జరగదల్లా, కానీ నైంటీ నైన్ పర్సెంట్ నాతో బాగుంటారు. నైంటీ నైన్ కదా, హండ్రెడ్ పర్సెంట్ మా వాళ్ళల్లో, మా అత్తగారి తరపు వాళ్ళల్లో హండ్రెడ్ పర్సెంట్ నాతో బాగుంటారు. అది ఇంతకన్నా ఇంకేం కావాలి మీకు? ఓకేనమ్మా, thank you. ఇంకోటి ఇప్పుడే వచ్చినట్టుంది, Sridevi P three zero eight one అమ్మ. హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ అమ్మా, ఎలా ఉన్నారమ్మా? చాలా బాగా చెప్తారమ్మా, మీతో మాట్లాడుతున్నట్టే ఉంటుందమ్మా. వావ్, చాలా బాగా పాడారమ్మా. ఓకే అమ్మా, శ్రీదేవి కదా పేరు, ఓకే అమ్మా, thank you. Madhavi K seven five double eight, పిన్ని గారు మీరు సూపర్ సూపర్ అని పెట్టావమ్మా, చాలా thanks. Devarapalli Sujatha seven four zero six అమ్మ, సూపర్ ఆంటీ, మీరు చేసిన కర్రీ మీ పాట చాలా బాగుంది, thank you అమ్మా, thank you. Seethalakshmi eight two one six, కంద అట్లు చాలా బాగుంటాయి, పచ్చి కంద ముక్కలు కొంచెం నానబెట్టిన బియ్యం, ఎండుమిర్చి, జీలకర్ర రుబ్బి అట్లు వేస్తారు. ఓ అలాగా, నాకు తెలియదమ్మా. ఇప్పుడు ఇది నేను బాగా కంఠపాఠం పట్టి మైండ్లోకి ఎక్కించేసుకుని నేను చేస్తానమ్మా. కంద ముక్కలు కొంచెం నానబెట్టిన బియ్యం నానబెట్టుకుని ఎండుమిర్చి అందులో వేసి జీలకర్ర కూడా వేసి రుబ్బేసి అట్లు వేస్తారు. బాగుంది, చేస్తా ఈసారి. అదొక వెరైటీ వంట, ఒక వీడియో అయిపోయినట్టే. ఓకే అమ్మా, thank you. Rachapudi Sulakshana, ఆంటీ మీ ఐడియాస్ సజెషన్స్ చాలా బాగుంటాయి. Thank you అమ్మా. ఏదో అనుభవం మీద చెప్పే కదా, ఎంత వయసు వచ్చింది కదా, అలాంటి ఐడియాస్ అనుభవాలు చెప్పకపోతే ఎలా? ఊరికే యూట్యూబ్ పెట్టుకొని నేను వండుకున్నానా తిన్నానంటే ఎట్లా? నాకు తెలిసినవి నేను నేర్చుకున్నవి నీకు చెప్తా, ఓకేనా? మీరే నేర్చుకోండి. Pavani Naidu eight five eight two, ఈ వీడియోకి ఫస్ట్ లైక్ నాదే ఆంటీ. అరటికాయ వడలు కామెంట్ చదివారు, అందులో నా పేరు చదువుతారు అనుకున్నా, కానీ ఈసారి మిస్ అయింది. నేను పెట్టిన ప్రతి కామెంటు మీరు చదివారు ఇప్పటి వరకు, ఇదొకటే మిస్ అయింది. అలాగా పావని నాయుడు పేరు చదవలేదా? సరే, అది కూడా కలిపి ఇప్పుడు చదివేస్తున్నాను. పావని నాయుడు thank you అమ్మ. అమ్మ అబ్బాయో అమ్మాయో తెలియట్లే, నా ఇష్టాన్ని నేను చెప్తున్నా. Okay thank you. లవ్వులు చాలా లవ్వులు పెట్టావు. ఓకే అమ్మ. సుదర్శన సింగరాజు నైన్టీన్ మినిట్స్ అయింది, సెకండ్స్ అయింది, ఇప్పుడే వచ్చింది. సూపర్ వాయిస్ పెద్దమ్మ గారు, thank you అమ్మా. ఈరోజు Akhila Chowdary six zero five seven అమ్మ, ఇది కూడా ఫైవ్ మినిట్స్. వెజిటేబుల్స్ అన్నీ ముందే కటింగ్ చేసి పెట్టుకోండి అమ్మమ్మ, కాస్త ఎక్కువసేపు మాట్లాడొచ్చు వీడియోలో. అబ్బా నేను కూడా అనుకున్నా, ఎందుకంటే ఇట్లయితే కూర్చుని టీపాయ్ మీదన్నా కూర్చుని చేసుకోవచ్చు కదా, అప్పుడు పనిమాల నుంచుని అంతసేపు కొయ్యటం అన్ని రెక్కల్లాక్కొస్తున్నాయి. ఈ ఐడియా వచ్చింది, ఎవరు కూడా మా ఫ్రెండ్స్ చెప్పారు, ముందే కోసి పెట్టుకోండి అమ్మా ఇవన్నీ అని చెప్పి. మా ఎదురుగుంటే హరిప్రియ కూడా చెప్పింది, ఆంటీ పొద్దునే కోసేసుకోండి ఆంటీ, మీరు ఇవన్నీ అక్కడ నుంచి చేయలేరు కదా అని. అలాగే నువ్వు కూడా ఐడియా ఇచ్చావు, అలాగే చేస్తా. దాంతో మీతో ఎక్కువ మాట్లాడచ్చు ముందే కోసి పెట్టేసుకుంటే. ఓకే అమ్మా, thank you, thank you Akhila Chowdary. Okay, ఈరోజు కూర అంటే తెలుసా, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నాకు ఎండు చేపలు, ఉప్పు చేప అంటే డ్రై ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం. నాకే కదా, మా ఇంట్లో అందరికీ ఇష్టం. అదేంటో తెలియదు, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. మా అమ్మాయిలకి, మా అబ్బాయికి, మా మనవాళ్ళ కాళ్ళకి కూడా ఇష్టమే. కాకపోతే వాళ్ళ ఇంట్లో తినరు అనుకుంటా, సరిగా తింటారు వాళ్ళ ఇంట్లో కూడా బాగానే. అందరు మా రవళి వాళ్ళ ఇంట్లో తినరు, రవళి ఒక్కతే తింటది, వాళ్ళు తినరు. అలాగే మేము అందరం తింటాం. ఈరోజు నాకు మాకు ఫ్యాన్ ఉంది కదా, నాకు చరణ్ అని ఒక పిల్లాడు, చిన్న పిల్లాడు, పదకొండు పన్నెండేళ్ల పిల్లాడు, నాకు నా వీడియో చూడటం అలవాటు పోయి నానమ్మ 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 అంటూ సంబోధిస్తూ ప్రతి వీడియో రాగానే పెట్టేసేవాడు. ఎలా పట్టుకున్నాడో వాళ్ళ అమ్మని అడిగి అట్టడిగి ఇట్టడిగి జనాలను మొత్తానికి నా నెంబర్ పట్టుకున్నారు వాళ్ళు. నెంబర్ పట్టుకుని ఫోన్ చేసి మెసేజ్ పెట్టాడు ముందు, ఆయన నానమ్మ నేను చరణ్ని, మీ నెంబర్ దొరికింది నాకు, మా అమ్మని ఎలాగైనా పట్టుకోమని చెప్పాను, మాకు దొరికిందని మెసేజ్లు పెట్టాడు. ఒక రోజు అంతా మెసేజ్లు పెట్టాడు చాలా. ఇంకా ఆగలేక ఆ తర్వాత నుంచి ఫోన్ చేశాడు. నేను మెసేజ్లు పెట్టాను, ఇక ఫోన్ చేసేసాడు. అప్పటి నుంచి ఇక వాళ్ళ అమ్మ వాళ్ళందరూ బాగా మాట్లాడతారు. వాళ్ళందరూ నేను విజయవాడ వెళ్తే కూడా విజయవాడ వచ్చారు మా మేనగోడల ఇంటికి, వాడి ఫ్యామిలీ. పెట్టాను మీకు ఒక విజయవాడ టూర్లో పెట్టాను కూడా వాళ్ళని, చూశారు మీరు.
వాళ్ళది భీమవరం దగ్గరే, భీమవరం దగ్గర ఏ ఊరది, వీరవాసరం అనుకుంటా. భీమవరం దగ్గర వీరవాసరం వాళ్ళ ఊరు. బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు బాగా. ఇలాగే ఏదో విషయం మీద వస్తేను అక్కడ ఉంటాయి ఈ డ్రై ఫిష్ అన్ని, అక్కడ బాగా దొరుకుతాయి, ఆ భీమవరం ఆ రోడ్ల మీద ఎక్కడో ఉంటాయని చెప్పారు ఎవరో నాకు. చెప్తే దాన్ని బట్టి నేను చెప్పాను అమ్మాయికి. చెప్తే పంపిస్తానమ్మా. పాపం వాళ్ళు తినరు, అసలు వాళ్ళు తినరు, కానీ మా వాళ్ళే, కానీ వాళ్ళు తినరు. కానీ నా కోసం ఎవరన్నా పంపించి తెప్పించి అవి మళ్ళీ ఎండలో ఎండబెట్టి సూపర్గా ఒక రోజు రెండు రోజులు నాకు ప్యాక్ చేసి కొరియర్లో పంపించింది మొన్న. Thank you Suji, చాలా thanks అమ్మా, పంపించావు. చాలా రోజులైంది నేను ఉండి ఎప్పటికప్పుడు వండుదాం వండుదాం అనుకుంటున్నా, ఎలా తెప్పించాలో ఏ ఊరని వెళ్తుంటే ఈ ఫ్లైట్లో వస్తున్నాను వాసన అంటారు, వేసుకోరు, ఏంటంటే అయిపోతుంది. చెన్నైలో బాగా దొరుకుతాయి, కానీ ఎలా తేవాలి, అది వాళ్ళు వేసుకోవట్లేదే, మళ్ళీ సూట్ కేసులో పడితే వాసన వస్తాయేమని ఎట్లా మానేశాను అనమాట. మొత్తానికి నువ్వు పంపించావు ఈరోజు, చాలా thanks అమ్మా. అందుకనమ్మా ఈరోజు వంకాయలేసి వంజరం చేపలని పంపించింది. అవి ముక్కల కంటే పెద్ద వంజరంలాగా లావు లావుగా ఉండవు, చిన్నగా ఉంటే మీకు చూపిస్తాను. అది వంకాయ వేసి వండుతా రండి. తెలిసిన వాళ్ళకి, నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇప్పుడు అసలు నేను కోసేటప్పుడే మీకు నోరూరిపోద్ది, నేను తినేదాకా కూడా కాదు. రండి చూడండి అమ్మా, ఇందులో కోసి వేసాను. ఇవన్నీ క్లీన్ చేసినాక మళ్ళీ మీకు చూపిస్తా, ఓకేనా? ఈ లోపల ఇవి కోసేసుకుందాం. ఇదిగో ఒక ఉల్లిపాయ, ఇదిగో రెండు పచ్చిమిరకాయలు చాలు. పచ్చి చేపలు అయితే ఎక్కువ పచ్చిమిరకాయలు వేసుకుంటాం, ఎండు చేపలకి ఎక్కువ అక్కర్లా. చూడండమ్మా, వంకాయలు కోస్తున్నాను కదా, కాస్త ఉప్పేసా నీళ్ళల్లో. నీకు అరకిలో తెప్పించా. ఈ కెమెరా మ్యాను నిఖిల్ లాగా కాదు, నిఖిల్కి మొన్న చెప్పారు చూడు, నువ్వేం కెమెరా మరవయ్యా, అల్లుడు అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లుడు నోట్లో శని ఉన్నట్టు అమ్మట్ట వండి పెడతా తిన్న తిన్నంటావేంటి, వడలే తిన్నన్నాడు ఆ పిల్లడు. ఈ అసలు తిన్నడు. ఇద్దరు ముగ్గురు ఉన్నారయ్యా కెమెరామెన్లు, అందుకని మార్చి మార్చి వస్తారు కదా. దుర్గా కూడా తినడు, నువ్వే నేను ఏది పెట్టినా తినేది. అది చిన్నవి కదా, పొట్టి కదా, అందుకని ముక్క చేయట్లేదమ్మా. ఇలాగూ బాగానే ఉంటుంది. చక్కగా బారుగా కోస్తున్నాను కదా. మామూలు వంజరం అయితే వాళ్ళు చక్క ముక్కలు కోసిస్తారు, ఈ చిన్న చిన్న చాలా కష్టం. ఏదో పంపించారులే, కాస్త వండుదాంలే అని వండుతాం.
ఇదిగోమ్మా నూనె పోస్తున్నాను. వంకాయలు కదా, వంకాయ ఎక్కువ మగ్గాలి. ఇదిగో చూసారుగా, ఒక చిటికెడంత, అదిగో అంతే. ఇదిగో పసుపు, పసుపు అంత మెంతి పిండి వేయకూడదు, ఓకేనా? ఇప్పుడు చూడండి అమ్మా, రెండు సౌండ్లు వచ్చింది. ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టాను, ఆఫ్ చేసేసి. ఇక అంతే. ఈ లోపల ఇది ఉడికిపోద్ది. పది నిమిషాల్లో అది కూడా తీసేద్దాం. కొంచెం లేట్ అయ్యేటప్పటికి మళ్ళీ కలర్ మారిపోతాయి చూసారా. అది కొంచెం సరిగా రాలేదమ్మా, అంత పల్చగా ఉంది. అది కొంత తోలు తీసేయాల్సి వచ్చింది, ఊడిపోయిన మొక్కలు. అయినా కూడా ఏదో వంకాయల్లో కలిసిపోతాయి అని వండుతున్నా, ఓకేనా? అది అదే పండుగప్ప వంజరం పెద్దవి అనుకోండి, అవి ముక్కలు ముక్కలుగా ఉంటే అవి బాగుంటాయి. చిరంజీవి గారింట్లో బాగా ఫేమస్ ఉప్పు చేపల కూర, ఉప్పు చేప వంకాయ, ఉప్పు చేప టమాటా, ఉప్పు చేప ములక్కాయ. అలా పంపేవాళ్ళు కూడా అలా బాగా మంచి మంచి పంపిస్తారు కదా. చిరంజీవి గారి మెగాస్టార్ ఇంటికి వస్తాయి, మరి మామూలుగా వస్తాయా? అదే అనమాట. ఇవి చూసుకోండమ్మా. ఉల్లిపాయలతో పాటు కొంతమంది అమ్మా ఎండు చేపలు వంకాయ వండటానికి ఇంకా బాగుంటాయి ఎండు చేపలు వాళ్ళు బాగా అవి వండడానికి వేయించుతారంట నూనెలో, అటు వేయించేసి తర్వాత వేస్తారు. ఇదే వేపుడు ఈ ఉల్లిపాయలతో పాటు కలిపి వేగింది అనుకో, ఉల్లిపాయల స్మెల్ మంచి స్మెల్ కదా వేగేటప్పుడు, ఆ స్మెల్ ఎండు చేపలోకి వెళ్తుంది. చాలా మంది నేను చూస్తాను వీడియోలు, ముందు ఎండు చేపలు వేయించేసి నూనెలో పెట్టి ఆ నూనెలో ఉల్లిపాయలు అన్నీ వేస్తున్నారు. నేను ఎప్పుడు అలా చేయలేదు. ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గినాక వేసి రెండు కలిపి అట్ట వేయించుతా, ఆ స్మెల్ వేరే. కావాలంటే ట్రై చేయండి. వేగినవి ఇక వంకాయలు కూడా వేగుతాయి అమ్మ, వేసేస్తున్నా. పెద్ద పెద్ద కోసా కదా వంకాయలు కూడా అన్ని కలిపి వేగుతాయి. ఇక ఇప్పుడు మూత పెట్టేస్తున్నా, హైలో నోట కాసేపు మగ్గుద్ది, మూత పెట్టా. ఆ తర్వాత ఇలా ఎగరేస్తా. అప్పుడు అది ఇక తిప్పకూడదు, అసలు ముక్కలు బాగాలేదు కదా, కండలేకపోవటంలో అది బాగాలే ముక్కలు, అందుకోసం అసలు కండలేదు. ఈ చిన్న చిన్నవి కదా అవి అందులో మజ్జిగ కోసేసారు వాళ్ళు, అప్పుడు ఇక కండ రాదు. అదే వంజరం అయితే పెద్ద పెద్ద అలాగే ఉంటే కోస్తారు ముక్కలు, అవి బాగుంటాయి.
పాపం అసలే వాళ్ళు తినరు, ఎలాగోలా తెప్పించి ఇచ్చారు. ఇంకా రెండు రోజులు కూడా పంపించారు, చిన్న చేపలు పంపించారు, అన్ని క్లీన్ చేసుకోవాలి. చూసారా మగ్గిపోయింది కదా, ఇదిగో ఇట్లా అలా చేశాను. ఇప్పుడు ఇలా వస్తుంది, ముక్కలు ముక్కలు అయిపోయింది. అయినా పర్వాలేదు, టేస్ట్ వచ్చేస్తుంది. వంకాయల్లోకి వెళ్ళిపోయింది కదా, టేస్ట్ వచ్చేస్తుంది. నేను కండ అసలే పలచగా ఉంటుంది, దాని కండ తోలు తీసేటప్పటికి ఊడిపోయింది, అయినా టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇదిగమ్మా ఉప్పు వేసేసాను. ఇది ఒక ధనియాల పిండి కొంచెం వేయాలి కదా, పచ్చికారం వేస్తాను కదా. ఇదిగో ధనియాల పిండి కొంచెం ఉంది, ఇప్పటికి అయిపోయింది, వేసేస్తున్నా. నిన్న జీలకర్ర పొడి చేసా కానీ ధనియాల పొడి ఉంది కదని చేయలే. ఇదిగో చూడండి అమ్మా, అంతే చాలు. ఇందులో ఉప్పు చేప అనేదే కనపడలా, ఇంకా నయ్యి అన్నీ తీసేసాను కాబట్టి మీకు అట్లా ఉంది. ఈ వాసనే ఉంటది, ముక్కలు ఏమి లేవు. ఎక్కడన్నా బోయకుంటే మిగులుద్ది. సార్ మంచి చేప వచ్చినప్పుడు పెద్ద పెద్ద చెన్నై నుంచి తెస్తా ఎట్టగొట్ట, అప్పుడు ఇంకా క్లియర్గా ఉండి చూపిస్తా మీకు. ములక్కాయ ఉప్పు చేప, వంకాయ ఉప్పు చేప, టమాటా ఉప్పు చేప, దోసకాయ ఉప్పు చేప, ఇంతవరకే ఉప్పు చేపలు వేసేది. వంకాయ, టమాటా, దోసకాయ, ములక్కాయ అవన్నీ నేను చూపిస్తాను. మామిడికాయ ఉప్పు చేప సూపర్గా ఉంటుంది. మామిడికాయ ముక్కలు వేసేసి ఉప్పు చేప వేసి వండేస్తా ఒకరోజు. ఇంకా ఎగరేస్తాకేమీ లేదు ఓపిక అందులో. అదే ముక్కలు అనుకో అమ్మా క్లియర్గా కనిపించాయి. ఇప్పుడు ఇందులో కనిపించే సీన్ లేదు. ఇక ఇవేం చేయటానికి కూడా అంత పెద్ద ముక్కలు కాదు, ఇవేం చేసే ముక్కలు కూడా కాదు. అందుకని అట్టగే వేస్తాను నేను. ఇప్పుడు వేసాను. ఇప్పుడైనా కూరలోకి వచ్చేస్తుంది ఆ స్మెల్, కాకపోతే ముక్కలు చేతికి రావు. అదే ముక్క పెద్ద అనుకో అమ్మ అస్సలు ఊడేది కాదు. ఇప్పుడు ఇలా ఉండబట్టి ఊడిపోయింది. పర్వాలే పర్వాలే, అందులోకి వెళ్తుంది, స్మెల్ బాగానే ఉంటుంది. ఉల్లిపాయ ముక్క బాగా, వంకాయలు బాగా ఉడకాలి, అందుకని వంకాయ మునిగే వరకు పోసాను నీళ్లు. చూసారా, వంకాయ ముక్కలు ఉడికిపోతాయి కానీ ఇలాగే ఉంటాయి. అదేంటో మరి నీ చేతి మాత్రం వైకుంఠ యాత్ర అని. అసలు నేను ఎప్పుడు వంకాయ కూర వండినా అదేంటో అలాగే ఉంటుంది వంకాయ ముక్క. కొందరిలో తింటాను వంకాయ ఏంటో మరి, నేను నూనె ఎక్కువ వేస్తాను బాగానే ఉంటుంది, వంకాయ ముక్కలు అలాగే ఉంటాయి. కొంతమందిలో మెత్తబడిపోతాయి. కూర ఉడుకుతుంది కదా, టైం పడుతుంది, ఈ లోపల పాట పాడేస్తే అయిపోద్ది, తినడం తొందరగా తినేయచ్చు. ఓకేనమ్మా, నీరసంగా కూడా ఉంది అయినా అలవాటు పడిపోయాను కదా, ఒక పాట ఎలాగోలా పాడేస్తా. ఓకేనమ్మా. ఈ రంగులు రాట్నం అని ఎప్పుడో ఎప్పుడో లాంగ్ లాంగ్ అంటారు చూడు, అప్పుడు వచ్చిన సినిమా రంగులు రాట్నం. చంద్రమోహన్ గారు, వాణిశ్రీ గారు వీళ్ళందరూ కొత్త సినిమాలు. ఇంచుమించు నా చిన్నప్పుడు, నా పెళ్ళి అవ్వకముందే అప్పటిది.
కలిమి నిలువదు, లేమి మిగలదు, కలకాలం ఒక రీతి గడవదు. నవ్విన కళ్ళే చెమ్మగిల్లిన వాడిన బ్రతుకే సన్నగిల్లదా. ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, బ్రతుకే రంగుల రాట్నము. ఏనుగు పైన నవాబు పల్లకిలోని షరాబు, ఏనుగు పైన నవాబు పల్లకిలోని షరాబు, గుర్రము మీద నవాబు గుర్రము మీద జవాను, గాడిద పైన గరీబు. నడిచే వారికి అందరొక్కటే, నడిచే దారుల గమ్యమొక్కటే. ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము. కోరిక ఒకటి జనించు తీరక ఎదను దగించు, కోరిక ఒకటి జనించు తీరక ఎదను దగించు, కోరనిదేదో వచ్చు శాంతి సుఖాలను ఇచ్చు. ఏది శాపమో ఏది వరమో తెలిసి తెలియక అలమటించుటే. ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, బ్రతుకే రంగుల రాట్నము. త్యాగమొకరిది ఫలితమొకరిది, అమ్మ ప్రాణమా ఇద్దరిది. త్యాగమొకరిది ఫలితమొకరిది, అమ్మ ప్రాణమా ఇద్దరిది. ఇద్దరి వెదలు బాధలు కథలు గాథలు, చివరికి కంచికి వెళ్ళే వరకే. ఎదలు బాధలు కథలు గాథలు, చివరికి కంచికి వెళ్ళే వరకే. ఇంతేరా ఈ జీవితం తిరిగే రంగుల రాట్నము, బ్రతుకే రంగుల రాట్నము. ఇరుగింటిలోన భేదం పొరుగింటిలో ప్రమోదం, ఇరుగింటిలోన భేదం పొరుగింటిలోని ప్రమాదం. వాడిన పువ్వులు రెండు పూచే గుత్తులు మూడు, వాడిన పూలు రెండు పూచే గుత్తులు మూడు. ఒక గుండెలో చీకటి రేయి ఇరువురి మనముల వెన్నెలగాయి, ఒక గుండెలో చీకటి రేయి ఇరువురి ముఖమున వెన్నెలగాయి, వెన్నెలగాయి. ఎవరు కులికినా ఎవరు కుమిలినా ఎవరు కులికినా ఎవరు కుమిలినా ఆగదు కాలం ఆగదు, ఈ రంగుల రాట్నం ఆగదు, జీవన వాహిని ఆగదు, క్షణమాగదు. ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాట్నము, బ్రతుకే రంగుల రాట్నము. ఇంతేరా ఈ జీవితం, తిరిగే రంగుల రాట్నము, బ్రతుకే రంగుల రాట్నము. ఓకేనమ్మా, ఈనాడో పాటలు కదా, గొంతు నిజంగానే రావట్లే పైకి, అయినా ఏదో వినిపిస్తున్నా, మీకేదో బాగుందమ్మా అని మీరు అంటున్నారని అప్రిషియేట్ చేయటం వల్ల నేను కొనసాగిస్తున్నా. ఓకేనమ్మా, ఎప్పుడు పాట ఇది, నా చిన్నప్పుడు పాట. వాణిశ్రీ గారికి, చంద్రబాబు గారికి చాలా మందికి అందులో మంచి పేరు వచ్చింది పాట. ఓకేనమ్మా, మళ్ళీ ఇట్లాగే మంచి మంచి పాటలు ఎతుకుతా, ఎతికి ఒక్కోటి ఒక్కోటి వినిపిస్తా ఉంటా. రాయ్య చూద్దాం, ఎగిరిపోయిందేమో, హైలో పెట్టి వచ్చా, ఆ ముక్క అంతా ఊడిపోయింది కదా. ఆహా, ఏంద్ర ముక్కలేవు, అన్ని ఇందులోనే ఉన్నాయి. ముక్కలు ఎక్కడ ఉన్నాయి, స్మెల్ మాత్రం అదిరింది కదా ప్రసాద్. నిన్ను బాగానే మెచ్చుకుంటారు మా వాళ్ళు, ఏది పెట్టి తినేస్తున్నావు కదా. ఈ అబ్బాయిది కెమెరా మ్యాన్ది ఏ ఊరు అది, ఉప్పాడ. నేను ఒకసారి ఉప్పాడ శారీస్కి వెళ్ళినప్పుడు వెళ్ళాను ఒకటి రెండు సార్లు. వెళ్ళినప్పుడు అసలు పక్క అంతా ఎండు చేపల పనే, అసలు అన్ని బాగుంటాయి. ఇప్పుడు ఉప్పాడని చెప్పేటికి మరి ఉప్పాడనప్పుడు నేను చేపలు చేపలు మాట్లాడదేంటి, ఈసారి తప్పకుండా తీసుకురా, నీకు డబ్బులు అందులో వేస్తాను నేను అని చెప్తున్నా. తెత్తానమ్మా తెత్తానమ్మా, లేకపోతే ఈసారి నాన్ వెజ్ వండినప్పుడు నువ్వు ఈ కెమెరా వద్దు ఇంకో పంపించమంట, వదిలిపోద్ది. తెస్తావుగా అది తీసుకురా, నాతో పాటు నువ్వు తింటావు కదా,
తీసుకొస్తా అమ్మా. నేను తినడానికైనా తీసుకొస్తా.
మరి ఇంకా తీసుకురా, అని డబ్బులు నేనే వేస్తా, నీకు అకౌంట్లో నేను వేస్తాను, అప్పుడు తీసుకురా.
సరే అమ్మా.
ఓకే, ఇప్పుడు గుమ్మ గుమ్మలు బాగానే వస్తున్నాయి కదా. కొంచెం కొంచెం ఆ నీరు కూడా అయిపోతే దించేస్తా అంతే. ఓకేనమ్మా, అయిపోయింది, పాట పని కూడా అయిపోయింది కదా. ఇప్పుడు తినడమే ఇక. ఇందులో ముక్కలు అనేది లేదు, ఆ ప్రసక్తే లేదు. నిజంగా ఎండు చేపలు ఇలాంటివన్నీ ఇష్టపడి తినే వాళ్ళకి మాత్రం సూపర్ కూర ఇది. ఈ పాటికే మీకు వాటెండు.
పొయ్యికి ఊడిపోయినాయి, అందుకని చాలా జాగ్రత్తగా తినాలి. అయితే ముక్కల్లోకి వచ్చేస్తుంది కదా. సూపర్, వేడి వేడిగా ఆ స్మెల్ సూపర్ సూపర్గా ఉంది. తినేసే కదా, కాకపోతే ముక్కలు లేవు, కరిగిపోయినాయి. అందులో బొయ్యికలు ముళ్ళు మిగులుతున్నాయి, అన్ని ఊడిపోయినాయి. చేప లావుగా లేదు, పల్చగా ఉంది. అలాంటి వాటిని వేసుకోలేం, కష్టం. వాటిని వండుకు తింటాం. ఎప్పుడైనా కోడిగుడ్లు పులుసు పెట్టినప్పుడు జాగ్రత్తగా పైన వేసేస్తా. కోడిగుడ్లు ఉప్పు చేప కూడా పులుసు పెట్టుకోవచ్చు, అలా చేయొచ్చు, బాగుంటుంది. ఓకే అమ్మ, ఇంక చిన్న ఎండు చేపలు పంపించారు, అవి బాగానే ఉంటాయి. అవి వేయాల్సింది, నేను పెద్ద కదా అని ఇవి చేశా. ఓకే అమ్మా, తినేసా కదా శుభ్రంగా, పాట కూడా పని అయిపోయింది కదా. ఓకే అమ్మ, చదివాను బాగానే, మొన్నటి మిగిలి ఉంటే చదివాను. ఇవాళ ఇప్పటికిప్పుడు వచ్చినాయి కూడా కొత్తవి కూడా చదివేశా. మళ్ళీ రేపు చేసేటప్పుడు ఎక్కువ ఉంటాయి, కొంచెం పది పదిహేను వచ్చినాయి, అవి చదివేశా. వెంటనే టెలికాస్ట్ అయింది, వీడియో వచ్చింది వన్ అవర్ లోపే నేను చదువుతున్నా కదా, కొన్ని వచ్చినాయి చూసేసా. మళ్ళీ చాలా ఉన్నాయి కానీ ఇక రేపు మళ్ళీ వీడియో చేసినప్పుడు చదువుతా. ఓకే అమ్మ, అయితే మళ్ళీ మంచి రెసిపీతో ఇప్పుడు అదే మా కెమెరా కూడా భోజనం పెట్టేసి వెళ్ళిపోతారు, కొంచెం రెస్ట్ తీసుకుంటా. నిన్నంతా మా ఇంట్లో పోట్లాకు, అది కూడా మాట మాటకి ఏం పెడతాను పెట్టలే, మాకు వచ్చింది పోట్లాకు మా ఇంట్లో, నేను చేయాల్సి వచ్చింది, నేను చేశాను అన్నమాట. అది నిన్నైతే రాగి ముద్ద, పులిహోర, మీకు టమాటా పచ్చడి పచ్చళ్ళు చేశాను, అవి ఇటుకే ఉపయోగించా అయితే అనమాట. అది అందరూ బాగున్నాయి అన్నారు, రాగి ముద్ద బాగుందన్నారు చాలా. అలాగే పులిహోర, మా ఇంట్లో పులిహోర ఎప్పుడు బాగుంటుంది అంటారు. నేను నిమ్మకాయ పులిహోర చేయను, ఎప్పుడు చింతపొడి చేస్తాను, బాగుంటుంది చాలా. మా ఇంటి దగ్గర పెట్టుకొని మీ వంట ఎలా చేసి తిన్నాను అలాగే పులిహోర కూడా చేస్తాను. ఆల్రెడీ మీకు చూపించేశాను పులిహోర. ఒకసారి మీకు అనిపిస్తే కొట్టండి Vijaya Durga YouTube Channel పులిహోర అని వచ్చేస్తుంది. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానమ్మా. ఏమైనా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ నాన్ వెజ్ చేయను ఇప్పుడు, నెక్స్ట్ నా రేపొద్దున వెజ్జే చేస్తా. ఎందుకంటే ఈ నాలుగు రోజులే మరి నాన్ వెజ్ చేస్తే కూడా కుదరదు, మళ్ళీ వచ్చేస్తాయి. మళ్ళీ శ్రావణ మాసం అయ్యేటప్పటికి శ్రావణ మంగళవారాలు శుక్రవారాలు ఎవరు తినరు, అట్లా ఉంటుంది కదా. చూద్దాం, నాన్ వెజ్ తక్కువే వస్తాయి ఒక నెల వరకు, ఎక్కడన్నా అరవై ఆరు వస్తాయి సండేలకి అంతే. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye. తినక ముందు వరకు బాగానే ఉన్నాగా, తిన్న తర్వాత నీరసం వచ్చేసింది. ఓకే అమ్మా, బాయ్.